పాకిస్తాన్లో ఇప్పుడు అత్యంత శక్తివంతమైన రాకెట్ ఫోర్స్ని ఏర్పాటు చేస్తున్నామంటూ ఆ దేశ ప్రధాని ఒక ప్రకటన విడుదల చేశాడు. ఈ రాకెట్ ఫోర్స్ అనేది సాంప్రదాయ యుద్ధంలో దానంతటదే క్షిపణుల్ని ఏర్పాటు చేసుకుంటుంది, ఎటు ప్రయోగించాలనేది అదే చూసుకుంటుంది, ఎక్కడ శత్రువు దాడి చేస్తుంది అలాంటివన్నీ కూడా ఆ యొక్క రాకెట్ ఫోర్స్ చూసుకుంటుందంటూ ఒక సైనికాధికారి కూడా వెల్లడించాడు. అలాగే షహబాజ్ షరీఫ్ కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి రాకెట్ ఫోర్సు, దీన్ని కేవలం భారత్పై ఎక్కు పెట్టడానికి, భారత్ని అడ్డుకోవడానికి మాత్రమే ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్పారు. ఎందుకంటే భారత్ మన ఆపరేషన్ సింధూర్లో భాగంగా క్షిపణుల దాడి చేసింది. ఆ క్షిపణుల దాడి పాకిస్తాన్ అయితే చూసింది. దానివల్ల ఎలాగైనా సరే మనం కూడా ఈ క్షిపణుల యొక్క ఫోర్స్ను కనుక ఏర్పాటు చేసుకోకపోతే భారత్తో మళ్ళీ మనకి ఏదైనా ముప్పు రావచ్చు. కాబట్టి ఆ ముప్పుని ఎదుర్కోవాలంటే ఇలాంటి ఫోర్స్ని ఏర్పాటు చేసుకోవాలంటూ వాళ్ళు అనుకోవడం, అలాగే ఆ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. దీనికి మరి చైనా సపోర్ట్ చేసిందా లేకపోతే అమెరికా సపోర్ట్ చేసిందా తెలియదు, కానీ గత రెండు మూడు వారాల నుంచి వాళ్ళు రెచ్చిపోతుండడం, అమెరికాలో పర్యటించినటువంటి ఆసిమ్ మునీరు, అలాగే ఒకవైపు షాబాజ్ షరీఫ్, అలాగే ఆ దేశ విదేశాంగ మాజీ మంత్రి పీపీపీ పార్టీ వ్యవస్థాపకుడు బిలావల్ భుట్టో, వీళ్ళందరూ కూడా భారత్పై విరుచుకుపడడం, భారత్ కనుక సింధు జలాలు ఆపిస్తే యుద్ధం తప్పదని బిలావల్ భుట్టో, ఒకవేళ సింధు జలాలు ఇవ్వకుండా డ్యామ్ నిర్మిస్తే దానిపై పది అణుబాంబులు వేస్తాం, క్షిపణులు వేస్తాం అంటూ ఆసిమ్ మునీరు, అలాగే షహబాజ్ షరీఫ్ కూడా నీరు గనక రాకుండా చేస్తే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది, యుద్ధమే శరణ్యం అంటూ షహబాజ్ షరీఫ్, వీళ్ళందరూ మాట్లాడడం చూస్తుంటే ఈ యొక్క రాకెట్ ఫోర్స్ గురించి, అలాగే అమెరికా చేస్తున్నటువంటి సపోర్ట్ గురించి, చైనా కూడా లోపాయుక్తంగా ఇస్తున్నటువంటి బలమైనటువంటి సంకేతాలు, ఇవన్నిటి గురించి కూడా ఇప్పుడు పాకిస్తాన్ రెచ్చిపోతుంది. దానికి తగ్గట్టుగానే ఈ యొక్క క్షిపణ ఫోర్స్ అయితే ఏర్పాటు చేసుకుంటుంది, రాకెట్ ఫోర్స్.